Telangana Congress నాయకత్వం కఠిన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పార్టీ క్యాడర్కు, నాయకత్వానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర Congress వ్యవహారాల నూతన ఇన్ఛార్జిగా ఇప్పటికే మీనాక్షి నటరాజన్ను హైకమాండ్ నియమించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ సందర్భంగా తాజాగా పార్టీ నాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ గాంధీ భవన్ వేదికగా జరుగుతున్న విస్తృత స్థాయి సమావేశం నేపథ్యంలో హైదరాబాద్లో గాంధీ భవన్లో ఇకపై ఎలాంటి బ్యానర్లు కానీ, కటౌట్లు కానీ, ఫ్లెక్సీలు కానీ ఏర్పాటు చేయొద్దని నాయకత్వానికి ఆదేశాలు జారీ చేసింది. కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పార్టీ నేతలకు, శ్రేణులకు కీలక ఆదేశాలు జారీ చేశారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. అయితే గాంధీ భవన్ ఆవరణలో పార్టీ అగ్రనాయకులైన సోనియా గాంధీతో పాటుగా రాహుల్ గాంధీ ఫోటోలు మాత్రమే కనిపించాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో గాంధీ భవన్ ఆవరణలో ఉన్న ఇతర నేతలు ఫోటోలు, కటౌట్లను సిబ్బంది వెంటనే తొలగించేశారు. మరోవైపు మీనాక్షి నటరాజన్ రావటానికి ముందే కఠిన నిర్ణయంతో ఇవాళ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన నేపథ్యంలో ఆమె వచ్చిన తర్వాత గాంధీ భవన్ రూపురేఖలు మారబోతున్నాయనే చర్చ మొదలైంది. అయితే మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ టీంలో ముఖ్యమైన లీడర్గా పేరు పొందగా ఆమె పనితీరు కూడా ఖచ్చితంగా ప్రత్యేక శైలిలో ఉంటుందనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. ఇప్పటికే తెలంగాణ Congress లో కొంతకాలంగా ఉన్న లుకలుకలు ఉన్నట్టుగా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో హైకమాండ్ మీనాక్షి నటరాజన్ను రంగంలో దింపింది. ఇప్పటికే మీనాక్షి నటరాజన్ హైదరాబాద్లో ఎంట్రీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆమె రెగ్యులర్కి భిన్నంగా కాచిగూడ రైల్వే స్టేషన్లో ఢిల్లీ నుంచి ఏకంగా రైలులో కొంత చేరుకున్నటువంటి నేపథ్యంలో కొంత సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మీనాక్షి నటరాజన్కి పేరుంది. మరోవైపు ఆమె Congress పార్టీలో కానీ లేదంటే Congress పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి పొరపచ్చలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. మరోవైపు మార్పు మొదలైనట్టుగా విస్తృతంగా చర్చ జరుగుతోంది.